అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో పంచకర్ల రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. పీలా శ్రీను మరియు పీలా గోవింద్ సత్యనారాయణలను మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సీఎం రమేష్, పంచకర్ల రమేష్.
కార్యక్రమంలో ఇవాళ భాగంగా నేను కూడా మా తండ్రి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా పార్టీకి ఏదైతే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మా కుటుంబం సేవకులుగా ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పెద్దలు కూడా, ఇక్కడ ఉన్న వచ్చిన పెద్దలు అందరూ కార్పొరేటర్ కానీ, మా నాయకులు కానీ, సబ్బవరం నాయకులు కానీ, పరవాడ నాయకులు కానీ అందరూ కూడా ఈ రోజు వచ్చి ఇద్దరు వస్తారు. కొంతమంది మన కార్యకర్తలు కూడా అందరి ఇళ్ళకి ఈవేళ తక్కువ టైం ఉంది వెళ్ళలేరు కాబట్టి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో నాయకులు కూడా ఈవేళ రావడం అయింది. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయనందుకు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీకి అండగా నిలబడి వచ్చారో, దాంట్లో మోడీ గారిని ఒప్పించి మళ్ళీ బీజేపీని మాకు కలిసారో, దీని కలియిక ఏంటంటే ఈవేళ రాష్ట్రం రౌడీ విధాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి తగలనందుకు ఇది ప్రధానమైన ఎజెండాగా తీసుకొని రేపు 7వ తారీఖు 8వ తారీఖు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి వల్ల వస్తున్నారు కాబట్టి దగ్గర టైం ఉంది.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థి, మన పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శ్రీ సీఎం రమేష్ గారు విచ్చేసి ఉన్నారు కాబట్టి దయచేసి.
గ్రామాల్లో కూడా నేను మీట్ అవ్వలేని పరిస్థితిలో ఇవాళ అందరినీ.